Stylish star Allu Arjun గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. director sukumar allu arjun కాంబోలో పుష్ప సినిమా వచ్చింది. మళ్ళీ pushpa 2 కూడా రాబోతోంది. ఈ సినిమా షూటింగ్ తొందరగా పూర్తి చేయమని allu arjun Sukumar కు ఒత్తిడి పెడుతున్నాడట. 2021లో మొదలైన పుష్ప the rise part 1 ఎంతటి విజయం సాధించిందో మనందరికీ తెలుసు. allu arjun Sukumar ఆలస్యం చేయకుండా Pushpa 2 the rule pre production పనులను వెంటనే ప్రారంభించారు. కానీ ఈ మూవీ నుంచి పెద్దగా అప్డేట్స్ ఇప్పటి వరకు రాలేదు. అప్పుడెప్పుడో ఓ వీడియో రిలీజ్ చేశారంతే. మూవీ విడుదలపై క్లారిటీ ఇవ్వలేదు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో allu arjun మాట్లాడుతూ ప్రస్తుతం జరుగుతున్న షూటింగ్ ప్రకారం pushpa 2 ముగింపులో పుష్ప 3కి లీడ్ ఇచ్చే అవకాశం ఉందన్నారు. పుష్ప 3తో పాటు pushpa 2 విడుదల విషయంలోనూ allu arjun Sukumar పై చాలా ఒత్తిడి చేస్తున్నారట. Sukumar రాజమౌళిలా ఒక్క షాట్ కుదరకపోయినా మళ్లీ మళ్లీ తీస్తూ తనకి కావాల్సింది వచ్చేదాకా కష్టపడుతూనే ఉంటాడు. పుష్ప లాంటి భారీ హిట్ ఇచ్చిన Sukumar నుంచి ఆటోమేటిక్ గా ఒత్తిడి ఉంటుంది. అయితే ఇప్పటికే చిత్రీకరించిన కొన్ని సన్నివేశాలను ఆయన రీషూట్ చేస్తున్నట్లు సమాచారం. అయితే ఈ మూవీని ఆగస్టు 15న రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేసిన మూవీ టీం ఇప్పటి వరకు 60% షూటింగ్ కూడా పూర్తి కాలేదని తెలుస్తోంది. కానీ allu arjun మాత్రం మనకు లాక్ చేసిన తేదీకి సినిమాను విడుదల చేయాలనే పట్టుదలతో ఉన్నాడని, అందుకే సినిమా టీం పైన Sukumar పైన తీవ్ర ఒత్తిడి తెస్తున్నాడట. దాంతో రెండో యూనిట్ కూడా షూటింగ్ జరుపుతోందని, వీలైతే మూడో యూనిట్ కూడా పనిచేసే ఛాన్స్ ఉంటుందని తెలుస్తోంది. జూన్ లేదా జూలైలోపు సినిమా షూటింగ్ పూర్తయితే కనీసం ఆగస్టులో అయినా పోస్ట్ ప్రొడక్షన్ ప్రమోషన్స్ చేసుకోవచ్చు అనేది allu arjun ప్లాన్. కానీ ఈ రకమైన ఒత్తిడి కారణంగా Sukumar కోరుకున్నది రాకపోతే allu arjun గడువుతో Sukumar తన పరిపూర్ణతను సమతుల్యం చేసుకోవడం చాలా కష్టమైన పని. అనుకున్న సమయానికి విడుదల చేస్తారా లేక వాయిదా పడుతుందా అనే విషయంపై క్లారిటీ రావాలంటే వేచి చూడాల్సిందే. అయితే విడుదల తేదీపై allu arjun తగ్గేదే లేదంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతోందో.